Hi friends, welcome back to Madhusdiary. ఎన్నో పోషకాలున్న డ్రై ఫ్రూట్ లడ్డూని ఇంట్లో ఈజీగా తయారు చేయాలో చూద్దామా? స్వీట్ షాప్లో దొరికే టేస్ట్ కన్నా ఇంట్లో మనం చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. చాలా తక్కువ టైంలో చేసుకోవచ్చు. కావాల్సినవన్నీ ఇంట్లో ఉండాలి కానీ 10-15 నిమిషాల్లో లడ్డు చేసేసుకోవచ్చు. మన డైలీ లైఫ్లో పోషక లోపం రాకుండా ఉండాలంటే రోజుకు ఒక లడ్డు తిన్నట్టయితే ఆరోగ్యకరంగా లైఫ్ని లీడ్ చేయొచ్చు. సూపర్ టేస్టీగా హెల్తీ లడ్డూని ఎలా తయారు చేయాలో చూద్దామా? 100 గ్రామ్స్ బాదం పప్పుని 2-3 ముక్కలుగా చాప్ చేసి తీసుకున్నాను. కాజు కూడా అలాగే చేశాను. పిస్తా కూడా 2 ముక్కలుగా చాప్ చేసి పెట్టుకున్నాను. మిగిలినవన్నీ డైరెక్ట్గా అలా వేసేసుకోవచ్చు. స్టవ్ మీద పాన్ పెట్టుకొని 2 టీ స్పూన్ల గీ వేసుకుందాం. గీ వేడెక్కింది కదా. 100 గ్రామ్స్ బాదం పప్పుని ముక్క చెక్కగా చేసుకున్నాం కదా. బాదం పప్పు, పిస్తా పప్పు కూడా ముక్క చెక్కగా చేసుకున్నాం. దీంతోపాటే కాజు కూడా వేసుకుందాం. 50 grams pumpkin seeds, 50 grams sunflower seeds, 50 grams watermelon seeds కూడా వేసుకొని అన్నీ కలర్ చేంజ్ అయిన దాకా వేయించుకుందాం. ఇవి కలుపుతూ వేయించుకోవాలి, లేకపోతే అడుగు పట్టేస్తాయి. బాదం పప్పు, పిస్తా పప్పు, కాజు వేగిన తర్వాతనే ఇవి యాడ్ చేసుకోవాలి. త్వరగా వేగిపోతాయి కదా. దీంట్లోకి 100 గ్రామ్స్ కిస్మిస్ కూడా యాడ్ చేసుకుని వేయించుకుందాం. ఒక 100 గ్రామ్స్ తురుముకున్న ఎండు కొబ్బరి తురుము కూడా వేసుకుందాం. కొబ్బరి తురుము త్వరగానే వేగిపోతుంది కాబట్టి. దీంట్లోకి 50 గ్రామ్స్ గసాలు కూడా వేసుకొని మొత్తం కలిసేలాగా ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకుందాం. గసాలు కొబ్బరి త్వరగా ఫ్రై అయిపోతాయి. కొబ్బరి గసాలు ఆ వేడికే ఫ్రై అయిపోతాయి, ఎక్కువసేపు ఫ్రై చేయనక్కర్లేదు. చూడండి, ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయినాయి. ఇంకొక 2 మినిట్స్ ఇలా కలుపుతూ ఫ్రై చేసుకొని వేరే ప్లేట్లో తీసేసుకుందాం. కావాలంటే విడివిడిగా కూడా ఫ్రై చేసుకోవచ్చు. అదే పాన్లోకి 2 టీ స్పూన్ గీ వేసుకుందాం. హాఫ్ కేజీ ఖర్జూరాన్ని గింజలు తీసేసి తీసుకున్నాను. మెత్తగా మిక్సీ పట్టేసాను. మిక్సీ పట్టేసిన ఖర్జూర పేస్ట్ని గీలో వేసుకొని ఒక 5 మినిట్స్ ఇలా కలుపుతూ గీయను ఖర్జూర మిక్స్ కలిసిపోయేలాగా ఇలా కలుపుతూ మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఖర్జూర మిక్స్ కూడా వేగిపోయింది. వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ మొత్తం ఖర్జూర మిక్స్లో కలిసేలాగా మిక్స్ చేసుకొని చల్లారించి లడ్డు చుట్టుకోవడమేను. మొత్తం కలిసేలాగా బాగా కలపాలి. హాఫ్ కేజీ ఖర్జూర మిక్సీ పట్టి వేసుకున్నాం కదా, స్వీట్నెస్ కరెక్ట్గా సరిపోతుంది. మొత్తం కలిసేలాగా ఈ విధంగా కలిపేసుకొని చల్లారనివ్వాలి. చల్లారనిచ్చి లడ్డు చుట్టుకోవడమేను. స్వీట్ షాప్లో చేసే లడ్డు కన్నా ఈ లడ్డు చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. 15 నుంచి 20 నిమిషాల్లోనే లడ్డు చేసుకోవడం అయిపోతుంది. వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఎదిగే పిల్లలకి కనుక రోజు కనుక ఒక లడ్డు చేసి పెట్టినా కానీ వాళ్ళకి పోషక లోపాలు ఏమీ లేకుండా చూసుకోవచ్చు. చల్లారిపోయింది, లడ్డు చుట్టేసుకుందాం. చూడండి, మనకి ఏ సైజులో కావాలో ఆ సైజులో లడ్డు చుట్టేసుకోవడమేను. మనం ఖర్జూర పేస్ట్ వేసాం కదా, బైండింగ్ కరెక్ట్గా వస్తుంది.
ఇదే క్వాంటిటీలో చేయాలని ఏం లేదు. కిస్మిస్ తప్పించి మిగిలిన ఏ డ్రై ఫ్రూట్ కొంచెం తగ్గినా కానీ అడ్జస్ట్ చేసుకుని చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎంతో కలర్ఫుల్గా ఉండి చాలా healthy recipe dry fruit laddu ready అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోస్ మిస్ అవ్వకుండా ఉండాలంటే పక్కనే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching.